Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇటీవల కాలం నాకు ఒక 3-4 మెసేజ్లు అయితే వచ్చి ఇద్దరు ముగ్గురు కాల్ చేశారనమాట. కొత్త బండి కొనాలనుకుంటున్న వారు ఒక ఇద్దరు అయితే కాల్ చేశారు. అలాగే కొత్త కారు కొనాలనుకునే వారు ఒక ఇద్దరు అయితే కాల్ చేశారు. అలాగే కొన్ని మెసేజెస్ కూడా వస్తున్నాయి అనమాట ర్యాండమ్గా. అన్న, నేను ఒక వెహికల్ అయితే చూస్ చేసుకున్నాను, సో అదైతే నేను తీసుకోవాలనుకుంటున్నాను. కొత్తది తీసుకోవాలనుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అని చెప్పేసి వాళ్ళైతే అడగడం జరిగిందనమాట. వాళ్ళు చూస్ చేసుకున్నటువంటి వెహికల్స్ జనరల్గా రెగ్యులర్గా అందరూ కొనుక్కునేటటువంటివి కావన్నమాట. కాకపోతే వాటి యొక్క పర్ఫార్మెన్స్ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిన దాన్ని బట్టి చూస్ చేసుకోవడం అయితే జరిగింది. మీరు కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కామెంట్స్ అయితే చదవండి. ఖచ్చితంగా కామెంట్స్ చదివినట్టయితే మీరు ఎంతో కొంత లాభపడతారనమాట ఈ వీడియో చూడడం ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు యమహాలో FZX అనేటటువంటి ఒక వెహికల్ అయితే ఉంటుంది. అలాగే స్కూటర్స్లో రేజెడ్ఆర్ అనే స్కూటర్ అయితే ఉంటుందన్నమాట. అలాగే హీరోలో తీసుకున్నట్టయితే సూపర్ స్ప్లెండర్ లాంటిది వెహికల్, లేదంటే ఎక్స్పల్స్, ఇటువంటి వెహికల్స్ అయితే ఉన్నాయి. అలాగే బజాజ్లో తీసుకున్నట్టయితే డామినార్ 250 లాంటి వెహికల్స్, అవెంజర్ లాంటి వెహికల్స్ అయితే ఉన్నాయి. టీవీఎస్లో తీసుకుంటే RTR 160 2V అనేటటువంటి వెహికల్ అయితే ఉంది. ఇలా ఇక వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఆ వెహికల్ చేస్తున్నటువంటి పర్ఫార్మెన్స్ని బట్టి ఆ వెహికల్స్ అయితే చూస్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అనేసి అంటే, వెహికల్ అయితే చూస్ చేసుకుంటా ఉన్నారండి. కాకపోతే వాటి యొక్క రీసేల్ వాల్యూ కూడా మనం అయితే ఒకసారి కన్సిడర్ అయితే చేయాలన్నమాట. కొన్ని పర్ఫార్మెన్స్ అయితే బాగా చేస్తాయి, కానీ రీసేల్ వాల్యూ అయితే ఉండనటువంటి వెహికల్స్గా మనకైతే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి రీసేల్ వాల్యూ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఒక వెహికల్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ హీరోలో స్ప్లెండర్ ప్లస్ అనేటటువంటి ఒక బండి అయితే ఉందన్నమాట. అది ఎవర్ గ్రీన్ వెహికల్. సో ఆ వెహికల్ అయితే మనకి రీసేల్ వాల్యూ బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక 1 lakh పెట్టుకున్నటువంటి స్ప్లెండర్ ప్లస్ ఒక 1 year తర్వాత, 2 years తర్వాత అమ్మాలనుకుంటే అదొక 60-70 వేలు వరకు అయితే వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అదే మీరు సూపర్ స్ప్లెండర్ వెహికల్ తీసుకున్నారంటే అది కాస్త రీసేల్ వాల్యూ అయితే తక్కువ ఉంటుంది. 1,15,000, 1,10,000 పెట్టుకున్నా సరే అది 2 సంవత్సరాల తర్వాత 50,000 కంటే తక్కువగా అడిగేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే FZX కూడా మంచి పర్ఫార్మర్ అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే దానికి కూడా దాని యొక్క లుక్స్ కొంతమందికి అయితే నచ్చుతుంది, కొంతమందికి అయితే నచ్చదు. కాకపోతే పర్ఫార్మెన్స్ విషయంలో అయితే మాత్రం టాప్ నాచ్ అయితే ఉంటుందన్నమాట యమహా FZX. So ఇటువంటి వెహికల్స్ చూస్ చేసుకునేటప్పుడు వాటి యొక్క రీసేల్ వాల్యూ కన్సిడర్ చేసి అయితే వెహికల్ తీసుకోవాలి. అయితే మాకు రీసేల్ వాల్యూ అక్కర్లేదు, కాకపోతే వాటి యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మేము వెహికల్ తీసుకుంటాం అనుకునేవారైతే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇక్కడ ట్విస్ట్ అయితే చెప్తాను అనమాట. ఇదైతే 2024 మార్చ్ ఎండింగ్, అంటే ఏప్రిల్ 2వ తేదీ ఇది. సో ఏప్రిల్ 2వ తేదీని మీరు వెహికల్ కొనాలనుకునేటప్పుడు ఫాస్ట్ సెల్లింగ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు జనవరి ఎండింగ్ నుంచి కూడా మీకు 2024 మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్ప్లెండర్ ప్లస్ కానీ, లేదా HF deluxe కానీ, హోండా షైన్ కానీ, SP 125 కానీ, యూనికార్న్ కానీ, పల్సర్ 150 కానీ, లేదనేసి అంటే ఇంకా KTM Duke 200 కానీ, ఇటువంటి వెహికల్స్ అయితే మీకు 2024 మ్యానుఫ్యాక్చరింగ్ రావాలి అనేసి అంటే జనవరిలో తీసుకున్నా సరే వచ్చేస్తుంది. జనవరి ఎండింగ్లో తీసుకున్నా, ఫిబ్రవరిలో తీసుకున్నా వచ్చేస్తుంది. కాకపోతే కొన్ని వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి జనాదరణ నోచుకోనటువంటి వెహికల్స్గా ఉండిపోతాయి. కాబట్టి అవి సేల్స్ జరక్క మీకు మార్చ్ ఎండింగ్ వచ్చినప్పుడు కూడా మీకు 2023 మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయితే మాత్రం మీరు ఎప్పుడు తీసుకుంటారో ఆన్ the spot registration కాబట్టి మీకు రిజిస్ట్రేషన్ అయితే 2024లో అయిపోతుంది, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మాత్రం 2023లో అవుతుందన్నమాట. ఇక కార్ల విషయానికి వచ్చేటప్పుడు కూడా 2023 మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నటువంటి కార్లు 2024లో చాలా మంది కొనడం అయితే జరుగుతుంది. వాటి పర్ఫార్మెన్స్ బేస్ చేసుకుంటే అది పర్ఫెక్ట్ కార్లు అని అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే ఇయర్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయానికి వచ్చేటప్పటికి 1 ఇయర్ ముందు అయితే ఉంటుందన్నమాట. మీకు ఎగ్జిక్యూటివ్ చెప్తారు. సో మీరు పర్ఫార్మెన్స్ అయితే చూసుకోండి. ఇది 2023లో నెంబర్ 1 మోడల్ కార్గా ఉందండి. 2023 కార్ తీసుకోండి, మీకు కాస్త డిస్కౌంట్ వస్తుంది. 2024లో ఇప్పుడు మీకు కాస్ట్ అయితే పెరిగిపోతూ ఉంటుందని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మీకు ఒక విషయం అయితే చెప్తాను అనమాట. 2023 మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ ఆ కార్ కానీ బైక్ కానీ మీరు 2024లో కొనేటప్పుడు ఏం జరుగుతుంది అనేసి అంటే, ఫ్యూచర్లో మీరు ఆ వెహికల్ అమ్ముకునేటప్పుడు మీకు ఖచ్చితంగా ఆ వెహికల్ యొక్క రీసేల్ వాల్యూ అనేది ఆ ఇయర్ అనేది ఆ వెహికల్ యొక్క రీసేల్ వాల్యూ మీద ప్రభావితాన్ని అయితే చూపిస్తూ ఉంటుంది. మీరు డిసెంబర్ ఎండింగ్, డిసెంబర్ 31న ఒక వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది కొన్నప్పుడు కూడా మీకు అమ్మేటప్పుడు మీకు ఏం చెప్తారనేసి అంటే, ఇది 2023 అండి. ఒక బైక్స్ విషయంలో అయితే మీకు ఒక 20,000 తగ్గిపోద్దనో, కార్స్ విషయంలో అయితే ఒక 2 లక్షలు తగ్గిపోద్దో, లక్ష తగ్గిపోద్దని అయితే చెప్తా ఉంటారు. కాకపోతే మీకు ఇచ్చేటటువంటి డిస్కౌంట్కి అక్కడ మీకు ఫ్యూచర్లో ఒక 1 ఇయర్ తర్వాత, లేకపోతే 2 ఇయర్స్ తర్వాత, లేకపోతే ఒక 1 మంత్ తర్వాత, లేదంటే 6 మంత్స్ తర్వాత అమ్ముకునేటప్పుడు అయితే మాత్రం మీరు బోల్తా పడినటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏవైతే కార్లు ఉన్నాయో అది రీసేల్ వాల్యూ విషయానికి వచ్చేటప్పటికి మీకు 2 లక్షలు తగ్గిపోద్ది కాబట్టి మీకు డిస్కౌంట్ 50,000 కానీ 60,000 కానీ ఇస్తూ ఉంటారు. అలాగైతే మీరు ఒప్పుకోకండి. 2024 మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేటటువంటి కార్లు తీసుకోవడానికి అయితే వెయిట్ చేయండి. అలా కాదు, మాకు ఎలాగైనా సరే కావాలండి, ఆ 2023 బండే కావాలి, మాకు స్టాక్ లేదని చెప్తున్నారు కాబట్టి 2023 మ్యానుఫ్యాక్చరింగ్ అయినా పర్లేదు, మేము ఎప్పటికీ అమ్ముకోమనేసి అంటే కొంచెం మీరు ఒక రిస్క్ స్టెప్ అయితే వేయొచ్చు అనమాట. కాకపోతే డిస్కౌంట్ విషయంలో మాత్రం కాస్త బార్గెన్ అయితే చేయండి, మాకు ఇదైతే వద్దని చెప్పండి. వాళ్ళని ఎంతకాలం ఉంచుకుంటారు కాబట్టి మీకు ఆ డిస్కౌంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. యూట్యూబ్ వీడియోలు చూసి మీరు ఏదో నిర్ణయం తీసుకుంటే అక్కడికి వెళ్ళేటప్పుడు రియాలిటీ విషయంలో ఇంకోలాగా అయితే ఉంటుందన్నమాట. కాకపోతే చెప్పడం నా బాధ్యత అనే ఉద్దేశంతో అయితే నేను చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏదైనా వెహికల్ చూస్ చేసుకునేటప్పుడు ఇయర్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చూసుకోండి, ఇయర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అయితే చూడకండి. ఎందుకంటే మీరు అమ్మేటప్పుడు ఖచ్చితంగా ఇయర్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగే కన్సిడర్ చేస్తారనమాట. అదే మీకు బైక్ విషయంలో వచ్చేటప్పటికి మీకు FZX అనేది మంచి బాగా పర్ఫామ్ చేసినటువంటి బండి. కాకపోతే అది మోస్ట్ సెల్లింగ్ వెహికల్స్లో ఉండనటువంటి సందర్భంలో మీకు 2023 మ్యానుఫ్యాక్చరింగ్ ఇప్పుడు మార్చిలో కూడా వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అది మీరు ఎప్పుడైనా అమ్మేటప్పుడు మాత్రం దెబ్బ అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా 2024 మ్యానుఫ్యాక్చరింగ్ వస్తేనే కొంటానని చెప్పండి. లేదనేసి అంటే ఒక 20,000 వరకు డిస్కౌంట్ ఇస్తామంటే చెప్పండి అనే మాటనైతే అడగండి. ఇప్పుడు మీకు కొంత మనీ అయితే సేవ్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. అయితే వీడియోలో ఒక విషయం అయితే చెప్తాను అనమాట. మీకు రీసేల్ వాల్యూ మాట పక్కన పెడితే బాగా పర్ఫామ్ చేస్తుంది నా బండి అనేటటువంటి బండి మీ దగ్గర ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే మీ రీసెంట్గా కొన్నటువంటి బండి ఏదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ ఆర్సీ మీద ఉన్నటువంటి డేట్ని చూసి ఇయర్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ MFG అని ఉంటుంది కదా, ఏ ఇయర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి బండి మీరు కొన్నారు, ఆ బండి పేరేంటి, ఎంత కొన్నారు అనేది వీలైతే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి అయితే ట్రై చేయండి. చాలామంది వీడియో స్టార్టింగ్లో అయితే చెప్తున్నాను కదా, చాలామందికి అయితే అది ఉపయోగపడుతుంది అనమాట.
కింద కామెంట్ సెక్షన్ చూసి ఆ వెహికల్ని అయితే చూస్ చేసుకుంటారని వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. అలాగే మీరు పెట్టినటువంటి ప్రైస్ వాళ్ళు వెళ్ళేటటువంటి షోరూంలో ఉన్నటువంటి ప్రైస్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళైతే గుర్తిస్తారు. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.